నమస్తే పెద్దప్ప, పెన్షన్ ఇచ్చారా?
ఇచ్చినారు బా చంద్రబాబు నాయుడు.
ఎవరు ఇచ్చారు? ముందు ఎంత వస్తుంది, ఇప్పుడు ఎంత వస్తుంది?
రెండు వేల ఐదునూరు రూపాయలు ఇస్తా అంటే ముందు, ఇప్పుడు వచ్చి ఏడు వేల రూపాయలు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు.
బాగా సంతోషంగా ఉందా ఎట్లా?
సంతోషంగా ఇచ్చినాడు, సంతోషంగా తీసుకుపోతున్నాం.
ఇప్పుడు ఇంటి దగ్గరికి వచ్చినారా ఎట్లా? మీకు
ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తున్నారు డబ్బులు.
పాటు పెన్షన్ తీసుకున్న వచ్చినటువంటి పెన్షన్దారుడు మనతో పాటు ఉన్నారు. వాళ్ళు అభిప్రాయం కూడా తెలుసుకుందాం. నా మీకు పెన్షన్ ఇచ్చారా?
ఇచ్చినారు ఏడు వేలు.
ఎంత ఇచ్చారు? ఏడు వేలు. ముందు ఎంత వస్తుంది అది మీకు?
ముందు మూడు వేలు ఇస్తున్నారు, ఇప్పుడు ఇప్పుడు ఏడు వేలు వస్తుంది.
ఇప్పుడు ఎంత వస్తుంది? ఎవరు ఇస్తా ఉండేది ఎవరు ఇప్పుడు ఏడు వేలు రూపాయలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా?
చంద్రబాబు నాయుడు కరెక్ట్గా నిలబెట్టుకున్నారు.
ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ఇప్పుడు నిలబెట్టుకున్నారా?
ఇప్పుడు కరెక్ట్గా నిలబెట్టుకున్నారు.
అప్పుడు ఎంత చెప్పినాడు?
అప్పుడు మా ఏడు వేలు చెప్పినారు, ఇప్పుడు ఏడు వేలు ఇస్తున్నారు.
ఓకే, ఇచ్చారు కదా, మీకు ఇంటి దగ్గరికి వచ్చి ఇచ్చారా?
ఇచ్చిన ఇచ్చినారు, సంతోషంగా తీసుకుంటాను.
ఇప్పుడు మరొక ఇంటి దగ్గర ఉన్న వారు పెన్షన్ తీసుకున్నారు. నా పెన్షన్ తీసుకున్నారా?
తీసుకున్నాం ఏడు వేలు చంద్రబాబు.
ఎంత తీసుకున్నారు? ఎవరు ఇచ్చారు? బాగుంది. ఇప్పుడు అప్పుడు ఎంత ఇస్తున్నారు, ఇప్పుడు ఎంత ఇచ్చారు?
అప్పుడు వచ్చి మూడు వేలు ఇస్తా అంటే, అప్పుడు విడత విడత ఇస్తా అంటే ఒకటే ఒకటేసారి ఇచ్చినారు ఏడు వేలు.
ఎన్ని విడతలకు వచ్చింది అప్పుడు? ఇప్పుడు ఒకేసారి ఇచ్చారా ఎట్లా? ఎంత ఇచ్చారు? ఏడు వేల రూపాయలు.
ఏడు వేలు
అప్పుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు నిలబెట్టుకున్నారా?
కరెక్ట్గా నిలుపుకున్నాడు, ఇచ్చినాడు.
ఇంటి దగ్గరికి వచ్చారా?
ఇంటికి వచ్చి ఇచ్చినాడు ఆరు గంటలకే.
అలాగే మనం మరొక ఇంటి వద్ద ఉన్నాం. ఈ కమ్మవారిపల్లి గ్రామంలో సుబ్బమ్మ అవ్వ మన దగ్గర ఉంది. అవ్వ, పెన్షన్ వచ్చిందవా?
పెన్షన్ వచ్చింది సార్, ఏడు వేలు ఇచ్చినాడు సార్ చంద్రబాబు నాయుడు సార్.
ఎవరు ఇచ్చింది? మాట నిలుపుకున్నారా?
నిలుపుకున్నారు సార్.
ముందు ఎంత వస్తుంది అది?
ముందు రెండు వేలు కాంచి మూడు రెండు ఐదు వేలు చేసినా మళ్ళీ మూడు వేలు చేసిన సార్.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే
ఇప్పుడు నా ఏడు వేలు ఇచ్చినారు సార్. అంతా బాగుండారు సార్. ఆయన బాగా ఇచ్చేసినారు సార్, అందరూ ఒప్పుకున్నారు సార్.
ఎవరు ఇప్పుడు సచివాలయం వాళ్ళు మీ ఇంటికాడికి వచ్చి ఇచ్చారా?
ఇప్పుడు ఇచ్చినారు సార్, సత్యవల్ల మళ్ళీ ఇచ్చారు.
ఓకే. ఉదయం ఆరు గంటల నుండి సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి వెళ్తూ పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. అలాగే ఈ గ్రామస్తులు కూడా టీడీపీ నేతలతో కలిపి వీళ్ళు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. అలాగే సంబరాలు కూడా అంబరాన్ని అంటే ఇక్కడ కమ్మవారిపల్లె గ్రామంలో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి కూడా పాలాభిషేకాలు చేసి పెన్షన్లు పంపిణీ చేసి, అలాగే ఇక్కడ పెన్షన్దారులు కూడా మనతో పాటు ఉన్నారనమాట. పెన్షన్ తీసుకున్నాం, పెన్షన్దారులతో మాట్లాడదాం. ఎలా ఉందన్న మీకు పెన్షన్ ఇచ్చింది ఇప్పుడు?
మాకు సంతోషంగా ఉంది.
ఎంత ఇచ్చారు?
ఏడు వేలు చంద్రబాబు నాయుడు నిలుపుకున్నాడు.
ఎవరు ఇచ్చింది? మాట నిలుపుకున్నారా?
రామ్జీరావు నా పేరు, కమ్మవారిపల్లె.
ఏ ఊరు?
కమ్మవారిపల్లెలో ఏడు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటూ అందరూ సంబరంగా సంతోషంగా ఆనందంగా తీసుకుని
ఎంత ఇస్తున్నారు ఇప్పుడు?
ఏడు వేలు ఇస్తున్నారు.
ఏడు వేలు ఇస్తున్నారు.
ఏడు వేలు.
అప్పుడు ఎంత ఇస్తున్నారు ముందు ప్రభుత్వం?
అప్పుడు మూడు వేలు, మూడు మూడు వేలు కూడా రెండు వేలు చెప్పినప్పుడు రెండు వేలు ఇస్తాను, నేను మూడు వేలు ఒకటేసారి ఇస్తాను అని చెప్పి అన్నాడు.
మూడు వేలు.
ఆ మాట తప్పుతూ రెండు ఐదు సంవత్సరాలుగా వెయ్యి రూపాయలు ఎక్కించాడు. ఇప్పుడు మాట చెప్పినప్పుడు అప్పటి నుంచి ఒకేసారి మూడు ఐదు వేలు నాలుగు వేల రూపాయలు చేసి ఇచ్చినాడు.
ఇప్పుడు సంతోషంగా ఉందా ఒకేసారి ఏడు వేలు రావడం అనేది?
సంతోషంగా ఒకేసారి సంతోషంగా ఏడు వేల రూపాయలు ఇచ్చి అందరూ సంతోషంగా ఉన్నారు.
పెన్షన్ కూడా పంపిణీ అయిపోయి వచ్చింది. కేవలం హాఫ్ అన్ అవర్లో అంటే హాఫ్ అన్ అవర్లోనే ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ కూడా అయి వచ్చింది. మరొక ఇంటి వద్ద ఉన్నా. నా పెన్షన్ వచ్చిందన్నా?
వచ్చింది మా ఏడు వేల రూపాయలు.
ఎంత వచ్చింది మీకు? ఎవరు ఇచ్చింది? ఎవరు మాట నిలుపుకున్నారా?
చంద్రబాబు నాయుడు పక్కా మాట ప్రకారమే నిలుపుకొని
ముందు ఎంత వస్తుంది?
వస్తున్నది మీకు?
ముందు వచ్చి మూడు వేల రూపాయలు ఇస్తాండే, దాన్ని మామూలుగా పెంచుకుంటూ వచ్చి చేసిండేది. అతను కాదు మాత్రం ఇతను డైరెక్ట్గా మూడు మూడు వేల రూపాయలు కూడా మళ్ళీ మూడు నెలలు పెంచి నాలుగు వేల రూపాయలు చేసి ఏడు వేల రూపాయలు లెక్క తీసుకున్నాం.
సంతోషంగా ఉందా?
సంతోషమేమే, సంబరాలు కలుపుకుంటున్నాం బాగా.
మూడు వేలు పెన్షన్ వస్తుంది. ఈరోజు ఏడు వేల రూపాయలు ఇచ్చినారు. నాకు సంతోషంగా ఉంది. సంతోషంగానే కాదు, ఇంకా చాలా సంతోషంగా ఉంది నాకు. మూడు వేలు ఇప్పుడు ఏడు వేలు ఇచ్చినారు.
ఇప్పుడు ఎంత వస్తుంది? ఇస్తాండి ఎవరు?
చంద్రబాబు నాయుడు.
ఇచ్చిన మాట నిలుపుకున్నారా?
మేము నిలబెట్టుకుంటేనే కదా ఆయన ఇస్తాడు మాకు.
మూడు వేల రూపాయలు ఇస్తానింది నాలుగు వేలు చేసినాడు. మళ్ళా చెప్పుంటే మూడు వేలు కూడా వేసి ఏడు వేలు ఇస్తానాడు. ఇట్లా నాయకుడు దొరకాలంటే ఎక్కడా దొరకడు. ఒక సామాన్యం బీద కుటుంబంలో ఇప్పుడు ఏడు వేలు ఇస్తాడారంటే ఆయనకు నమస్కారం చేయాల.
ఇప్పుడు సంతోషం వ్యక్తం చేస్తున్నారా?
సంతోషంగా చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు పెన్షన్ ఎవరు ఇస్తున్నారా? గర్వంగా చెప్పుకోవచ్చా?
గర్వంగా చెప్పుకోవచ్చు.
ఎన్నికల సమయంలో నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని గర్వంగా చెప్పారు.
మూడు నెలలు కూడా ఎగేసి ఏడు వేలు ఇస్తాడు ఈ పొద్దు. ఘనతుడు అంటే ఒక మహాన్నవాడు, దేవుడు కూడా చేయలేడు ఈ పని మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు.
ఎవరు? మన చంద్రబాబు నాయుడు. గతంలో ఎంత ఇస్తున్నారు ఆ ప్రభుత్వం పెన్షన్ దారులకి?
గతంలోన రెండు వేలు కా నుండి పెంచుతూ పెంచుతూ యాభై యాభై వేసుకుంటే మళ్ళీ మూడు వేలు ఇచ్చినాడు. ఒకటేసారి చెప్పిన మహారాజు ఏనే మూడు వేలు నాలుగు వేలు చెప్పి చెప్పినటువంటి మూడు వేలు కూడా ఎగేసి ఏడు వేల రూపాయలు ఈ పొద్దు ఇస్తున్నాడు. ఘనత అంటే ఆయనే మహన్నవాడు, దేవుడు.
ఇప్పుడు మేము చూస్తున్న ప్రతి ఒక్క పల్లెలోనూ పండగ వాతావరణం కనిపిస్తుంది.
పండగ వాతావరణం కాదు, ఎక్కడా లేని, ఎక్కడ దేశంలో లేని పండగ చేస్తాడు ఇది రాష్ట్రం అంతా.
మీకు ఏమని చెప్తారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు మన ద్వారా?
చంద్రబాబు సన్నదానిగా ధన్యవాదాలు తెలుస్తున్నాం. అట్లా మహానుభావుడు ఉంటే డెవలప్మెంట్ అయితే రాజధాని కానీ యాదన కానీ డెవలప్మెంట్ ఆయన ఒక్కతోనే అవుతుంది.
ఓకే. ఈరోజు ఊర్వాయి పంచాయతీ గ్రామాలలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం అయితే కన్నా అంగరంగ వైభవంగా ప్రతి ఒక్క పల్లెలోనూ పండగ వాతావరణం కనిపిస్తుంది. మేము NCU LOCAL NEWS ప్రతి ఒక్క పల్లెలోనూ తిరుగుతూ సర్వే చేస్తూ పల్లెల్లో పెన్షన్ ఎలా పంపిణీ చేస్తున్నారని కూడా మేము ఒక NCU LOCAL NEWS survey చేస్తూ ముందుకెళ్తూ పెన్షన్ పంపిణీ పెన్షన్దారులతో మమేకమై వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నాం. ఎందుకంటే పెన్షన్ ఇచ్చారా లేదా, ఎంత ఇస్తున్నారు, ఎవరు ఇచ్చారు, అప్పుడే గత ప్రభుత్వంలో ఎంత వస్తున్నది, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎంత ఇస్తున్నది అనేది కూడా తెలుసుకుంటూ పెన్షన్దారులు మనతో పాటు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఏం పేరు మీ పేరు?
వెంకటరెడ్డి.
ఇప్పుడు పెన్షన్ ఇచ్చారా?
ఇచ్చినారు, ఏడు వేలు ఇచ్చినారు.
ఎంత ఇచ్చారు? ఎవరు ఇచ్చింది?
నారా చంద్రబాబు నాయుడు మూడు వేలు.
ముందు ఎంత ఇస్తున్నారు? మూడు వేలు. ఇప్పుడు ఎంత పెరిగిండొచ్చు?
ఎంతవరకు ఏడు వేలు ఇచ్చినారు.
సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉందా?
సరే.